Hello friends, welcome back to our channel. సముద్రంలో దాగి ఉన్న శత్రు సబ్మరైన్లను, క్షిపణులను నాశనం చేసేందుకు ఇండియన్ నేవీ సిద్ధమైంది. అందుకోసం MH-60R Seahawk model హెలికాప్టర్లను రంగంలోకి దించనుంది. హెలికాప్టర్లు మరికొద్ది రోజుల్లో భారత నౌకాదళంలో భాగం కానున్నాయి. ఇప్పటికే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన నేవీల్లో ఒకటిగా పేరొందిన భారత నౌకాదళం MH-60R Seahawk రాకతో మరింత పటిష్టం కానుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫారెన్ మిలిటరీ సేల్స్ ప్రోగ్రాంలో భాగంగా అమెరికా నుంచి భారత్ 24 MH-60R Seahawk model హెలికాప్టర్లను కొనుగోలు చేసింది. మొదటి దశలో 6 హెలికాప్టర్లు దక్షిణ నౌకాదళంలో చేరుతాయి. 4 ఏళ్ల కింద 2020 ఫిబ్రవరిలో భారత్ MH Seahawk హెలికాప్టర్లను కొనుగోలు చేయడానికి అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంది. దేశ ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించే శత్రు సబ్మెరైన్లను నిమిషాల వ్యవధిలో ధ్వంసం చేయగల సామర్థ్యం ఈ హెలికాప్టర్లకు ఉంది. అదే సమయంలో ఈ హెలికాప్టర్లు శత్రు స్థావరంపై దాడి చేసి సురక్షితంగా బయటకు రాగలవు. సముద్రం కింద దాగి ఉన్న సబ్మెరైన్లను, సముద్ర ఉపరితలంపై ఉన్న శత్రు దేశపు నౌకలను గుర్తించి నిమిషాల వ్యవధిలో దాడి చేయగలవు. MH-60R Seahawk హెలికాప్టర్ల శత్రు యుద్ధ నౌకలపై దాడి, శోధన, రెస్క్యూ ఆపరేషన్, సిబ్బంది బదిలీ, వైద్య సామాగ్రి తరలింపు సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఫోల్డబుల్ రోటర్లు, టెయిల్ ఉండడం ఈ హెలికాప్టర్ల ప్రత్యేకత. అందువల్ల ఈ హెలికాప్టర్లను చిన్నపాటి ప్రదేశంలోని పార్కు చేయవచ్చు. చిన్న యుద్ధ నౌకలతో సులభంగా దీన్ని తరలించవచ్చు. Dual embedded inertial navigation system, global positioning system కారణంగా హెలికాప్టర్ల ఖచ్చితమైన నావిగేషన్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. హెలికాప్టర్లో 38 లేజర్ గైడెడ్ రాకెట్లు, 4 MK-54 టార్పెడోలు, మెషిన్ గన్లు సముద్రంలో ఉన్న శత్రువులను నాశనం చేసేందుకు ఉపయోగపడతాయి. MH-60R Seahawk వల్ల సముద్రంలో దాగి ఉన్న శత్రు సబ్మెరైన్లను, క్షిపణులను నాశనం చేయవచ్చని MH-60R helicopter squadron commanding officer captain M Abhishek Ram ETV భారత్తో తెలిపారు. శత్రు జలాంతర్గాములను పట్టుకోవడానికి MH-60R Seahawk బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. మరోవైపు సముద్ర రంగంలో సైనిక అవసరాల కోసం ఉపయోగపడే ప్రపంచంలోని అత్యుత్తమ హెలికాప్టర్ MH-60R అని air technical officer lieutenant colonel Deepak Krishna అన్నారు. భారత సముద్ర సరిహద్దులో శత్రువుల సవాళ్లను ఎదుర్కోవడానికి ఈ హెలికాప్టర్ బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. MH-60R Seahawk helicopter ముందు భాగంలోని ఫార్వర్డ్ లుకింగ్ ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు ఎదురుగా ఉన్న సబ్మెరైన్ లేదా క్షిపణి ఖచ్చితమైన చిత్రాన్ని తీయగలవు. ఈ హెలికాప్టర్ ఒక ప్రాంతాన్ని స్కాన్ కూడా చేయగలదు. Helicopter glass cockpit, multiple digital cockpit. ఇది రేయింబవళ్లు పనిచేస్తుంది. ఇందులో missile warning system, laser warning system, infrared jamming system ఉన్నాయి. ఈ విమానం రక్షణ, యుద్ధ రంగంలో ప్రభావం చూపగలదు. ట్రయల్స్ పూర్తయిన తర్వాత 6 MH-60R Seahawk హెలికాప్టర్లను INAS 334 ద్వారా ఇండియన్ నేవీలో మోహరించనున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.